రైతు కుటుంబాలకి పద్నాలుగు లక్షల చెక్కు పంపిణీ. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని పుల్లగుమ్మి గ్రామంలో గతంలో ఆత్మహత్య చేసుకున్న రెండు రైతు కుటుంబాలకి పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ ఆదేశాలతో బాధిత కుటుంబాలకి మెగా చెక్ ద్వారా పద్నాలుగు లక్షల ఆర్థిక సహాయాన్ని పుల్లగుమ్మి గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో అందజేయడం జరిగింది. ఒక్కొక్క రైతు కుటుంబానికి ఏడు లక్షల రూపాయల చొప్పున పద్నాలుగు లక్షల రూపాయలు అందజేశారు. బాధిత కుటుంబాల్ని ఓదార్చి ప్రభుత్వం రైతుల సంక్షేమంలో అన్ని విధాలా ఆదుకుంటుందని, కావున క్షణికావేశంలో రైతులు ఆత్మహత్యలకి పాల్పడవద్దని మండల నాయకులు కోరారు. ప్రభుత్వం మంజూరు చేసిన డబ్బుతో పిల్లల్ని బాగా చదివించుకోవాలని టీడీపీ సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు తెలిపారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమని ఆదుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక చొరవ తీసుకొని త్వరగా మంజూరు చేయించిన పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్కి కృతజ్ఞతలు తెలిపారు. వడ్డె సోంపురం వెంకటేశ్వరమ్మ, చాకలి లక్ష్మీదేవిలకు చెక్కులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు సర్పంచ్ శ్రీమతి వెంకటేశ్వరమ్మ, టీడీపీ మండల అధ్యక్షులు బలరాం గౌడ్, టీడీపీ సీనియర్ నాయకులు పుల్లగుమ్మి నాగేశ్వరరెడ్డి, బోయినపల్లి కాంతారెడ్డి, వెల్దుర్తి రమాకాంతరెడ్డి, రామల్లకోట కృష్ణ రామల్లకోట రామకృష్ణాచారి, రత్నపల్లి కృష్ణారెడ్డి, నరసాపురం రాజేశ్వరరెడ్డి, రత్నపల్లి ఆనంద్ యాదవ్, వెల్దుర్తి వీరభద్రుడు, గోవర్ధనగిరి రామచంద్రుడు, పుల్లగుమ్మి వెంకటేశ్వర్లు, వెల్దుర్తి రాఘవేంద్ర గారు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు. మండల వ్యవసాయ శాఖ అధికారి are Akbar Basha, Pullagummi secretary Rahmatullah, Pullagummi V R O Ellakrishna, R S K incharge Navyajyothi మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామంలో అంటే మనము ఏదైతే క్షణికావేశం వలన యొక్క అప్పుల బాధతో రైతు సోదరులు ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో వారికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొట్టమొదటిసారిగా మన మండలం నుంచి ఈ జిల్లాలో పంపిణీ కార్యక్రమం అనేది ఈ జిల్లా నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇంకా జస్ట్ నిన్ననే రిలీజ్ అయిపోయింది. మన ఈ పుల్లగుమ్మి గ్రామం నుంచే ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి మనం ఈరోజు ఇస్తా ఉన్నాం. రెండు కుటుంబాలు మన పుల్లగుమ్మి గ్రామంలోన క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకున్నందుకు గాను ఒక్కొక్క కుటుంబానికి ఏడు లక్షల రూపాయల చొప్పున వారి వారి అకౌంట్లో వేయడం.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఎవరైతే వేదిక మీద ఉన్నారో మన ఈ గ్రామ సర్పంచ్ గారు, అలాగనే గౌరవనీయులు పెద్ద పెద్దలు సుబ్బారాయుడు గారు ఎక్స్ఎంపీపీ జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు, అలాగనే గౌరవనీయులు పెద్దలు కాంతారెడ్డి అన్నగారు, అలాగనే తర్వాత మన బలరాం గౌడ్ అన్నగారు మండల టీడీపీ అధ్యక్షులు, అలాగే రమాకాంతారెడ్డి అన్నగారు టీడీపీ యువ నాయకులు, అట్లాగే ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్యంగా ఈ ఈ గ్రామంలో ఈ కార్యక్రమానికి ఈ యొక్క మన నాగేశ్వరుడు అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని కృష్ణారెడ్డి అన్న గారు, ఆనంద్ యాదవ్ గారు, అలాగే మన ఆచారన్న గారు, మన రామళ్లకోట, అలాగే మిగతా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన టీడీపీ పెద్దలు, నాయకులు అందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే ఈ కార్యక్రమం ఇలా ఉందని చెప్పేసి నాగేశ్వరరెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్ళంగానే పంపిణీ కార్యక్రమము గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడేసేసి మన ఎవరైతే సుబ్బారెడ్డి అన్న గారు అందరూ కూడా మాట్లాడి ఈరోజు తప్పనిసరిగా లేట్ చేయకూడదు ఈ కార్యక్రమము, బాధిత కుటుంబాలకు వెంటనే అమౌంట్ వెళ్ళాలని చెప్పేసి నిన్న సాయంత్రం తెలిసింది. నిన్న సాయంత్రం అనగానే మాకు ఈరోజు డేట్ ఇచ్చినందుకు కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున వ్యవసాయ శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో రాష్ట్ర ప్రభుత్వము దయచేసి రైతు సోదరులందరూ కూడా క్షణికావేశంలోన దయచేసి అప్పులు చేయకుండా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడొద్దని చెప్పేసి పదే పదే ఆసరా ఇస్తూ ఉంది. సో కానీ ఏదైతే ఇస్తున్న ఈ అమౌంట్ శాంక్షన్ చేసిందో వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి, వాళ్ళ ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ కుటుంబ ఖర్చులకు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఏడు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ రెండు కుటుంబాల వాళ్ళు మన గ్రామంలోన సోమపురం వెంకటేశ్వర్లు, అలాగనే చాకలి మధుశేఖర్, ఈ రెండు ఇద్దరు రైతులు కూడా క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ కుటుంబాలకు సంబంధించి సోమపురం వెంకటేశ్వరమ్మ అలాగే చాకలి లక్ష్మీదేవి భార్యల పేరు మీద అమౌంట్ శాంక్షన్ కావడం జరిగింది. వాళ్ళకి మన రామళ్లకోట సిండికేట్ బ్యాంకులో వారి వారి ఖాతాల్లోన ఏడేడు లక్షల రూపాయలు కూడా డైరెక్ట్గా మధ్యవర్తిత్వం లేకుండా ఎవరు కూడా డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో కూడా ఆ డబ్బులు కూడా జమ కావడం జరిగిందన్న. ఇది మన దీనికి సంబంధించి.
ఇక్కడికి వచ్చేసిన సీనియర్ లీడర్ తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా పుల్లగుమ్మి గ్రామ ప్రజలు, విలేకరులకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన ఫస్ట్ టైం మన తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అయిన రెండు మూడు నెలల లోపలనే రైతులకి ఆ పార్టీ అనేది కాదు, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, రైతు అంటే అంతా ఒకటే అనే విధంగా చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ శాంక్షన్ చేయడం జరిగింది. రైతులు దీనికి ఉద్దే ఇట్లా డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఎవరే కానీ ఆత్మహత్య చేసుకోకూడదు, కష్టపడాల కానీ ఏదో కొంతమంది పొరపాటున ఆవేశంతో పోయింటారు. కాబట్టి రైతు సోదరులు మనం కష్టపడితేనే ఫలిస్తుంది కాబట్టి ఇట్లాంటి దానిలోకి ఇంకా ఎవరు కూడా పోకూడదని ఈ సమావేశంగా నేను తెలుపుకుంటూ ఈ అవకాశం
చెప్పిన విధంగా దయచేసి రైతులు ఎవరు కూడా క్షణికావేశానికి లోను కాకుండా దయచేసి మీ పంటల్ని సరైన సిస్టమ్ ప్రకారంగా పండించుకుంటూ ఎక్కువ అప్పులు చేసుకోకుండా ఏదన్నా ఉంటే దయచేసి అధికారుల దృష్టికి, అలాంటి సిచ్యువేషన్ నుండి అధికారుల దృష్టికి తీసుకొస్తే, మన వేదిక ఉన్న పెద్దల వాళ్ళ దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా మీకు సహాయం ఉంటుందని చెప్పేసి నేను మరి మరీ కోరుకుంటూ ఇప్పుడు వేదిక ఉన్న పెద్దల ఆధ్వర్యంలో వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క పద్నాలుగు లక్షల మెగా చెక్కును ఈ రెండు కుటుంబాలకి పెద్దలందరూ ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. చెక్కు పట్టుకోమని
రా కృష్ణ, రా రా.
అన్న రండి.
ఓకేనా? కొంచెం వెనక్కి రండి. కొద్దిగా.
ఉంది ఉంది. ఇది కొంచెం వెనక్కి రా, వెనక్కి రా.
పొలం ఎంత ఉందమ్మా?
ఏడ్చొద్దమ్మా.
రెడీ చేశారు. వాళ్ళని కూడా వన్ వీక్లో క్లోజ్ చేస్తారు. వాళ్ళు మన ద్వారా వచ్చిన మరుసటి రోజు రెండు రోజులకే చనిపోయారు.
చెప్తే.
ఇమీడియట్గా.
స్టేజ్ ఉంది కదా.
ఫ్యాన్.